అఖండ two OTT హక్కులు, కళ్ళు చెదిరిపోయే డీల్స్. నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కలయికలలో తెరకెక్కుతున్న అఖండ టూ తాండవం. అఖండకు సీక్వెల్గా తెరకెక్కుతున్న అఖండ టూపై విపరీతమైన అంచనాలున్నాయి. దాంతో అఖండ తాండవం ఓటీటీ హక్కుల కోసం ప్రముఖ ఓటీటీ సంస్థలు పోటీ పడుతున్నాయి. Amazon Prime, Netflix, Jio plus hot స్టార్లు అఖండ టూ డీల్ హక్కుల కోసం భారీ ప్రపోజల్స్ పెట్టగా, జియో ప్లస్ హాట్స్టార్ ఎనభై ఐదు కోట్లు కట్ చేయడంతో అఖండ టూ ఓటీటీలో రైట్స్ హాట్స్టార్ చేతికి వెళ్ళిపోయింది. బాలయ్య కెరియర్లో బిగ్గెస్ట్ ఓటీటీ డీల్గా అఖండ టూ తాండవం నిలుస్తుంది. ఇక ఎనభై ఐదు కోట్ల ఫిగర్తో మేకర్స్ కూడా సంతృప్తిగా ఓకే చెప్పినట్లుగా తెలుస్తోంది. డిసెంబర్ ఐదున అఖండ టూని థియేటర్లో విడుదల చేసి సంక్రాంతి సీజన్లో ఓటీటీ రిలీజ్ చేసేలా మేకర్స్ హాట్స్టార్ సంస్థ ఒప్పందం చేసుకున్నట్లు టాక్.